ప్రజలు శ్రీమంతులు, ప్రజలు బడాబాబులు, రాజకీయ రంగ ప్రముఖులు, సినిమా రంగ సెలబ్రిటీలు, వాణిజ్య ప్రముఖులు, ఉన్నతాధికారులు, సో వీళ్ళంతా బడాబాబులు. రేవంత్ రెడ్డి ఏమో ప్రజల వైపు ఉంటున్నాడు. అంటే క్లియర్ గా ప్రజలు వర్సెస్ బడాబాబులు. మీరు చూడండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి ముట్టుకుంటే ప్రజలే వస్తారు. చూడండి, బడాబాబుల భరతం పడితే రేవంత్ రెడ్డిని బతకనిస్తలేరు. చూడండి, నాగార్జున సంగతి తెలిస్తే బతకనిస్తలేరు. చూడండి, రాజకీయ నాయకుల సంగతి తెలుస్తానంటే పాపం రేవంత్ రెడ్డిని బతకనిస్తలేరు. రేవంత్ రెడ్డిని పొలిటికల్ గా డిస్టర్బ్ చేయాలి అని బీఆర్ఎస్ బీజేపీ నేతలు భావించినా మీరు చూడండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి ముట్టుకుంటే ప్రజలే వస్తారు.
ఈ కార్యకర్తలు వీళ్ళు నాకండగా నిలబడ్డంత కాలం, నన్ను భుజాల మీద మోసినంత కాలం నువ్వు కాదు, నిన్ను పుట్టించిన నీ అయ్య కాదు, వాళ్ళ దేవుడు వచ్చినా ఈ కుర్చీని తాకలేరని నేను ఇవాళ చెప్పదలుచుకున్నా.